హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. ఘనంగా గోనెగండ్లలో దసరా పండుగ వేడుకలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో దసరా పండుగ పురస్కరించుకుని గ్రామంలో శ్రీ వీర ఆంజనేయ స్వామి దేవాలయం సమీపంలో నవరాత్రులు పూర్తి చేసుకొని 10వ రోజు విజయదశమి శ్రీ దుర్గాదేవికి ప్రత్యేక పూజలు గ్రామస్తులు నిర్వహించారు. హిందూ సోదరులు గ్రామ పెద్దలతో కలిసి శ్రీ వీరశైవ పీఠాధిపతి శివయ్య స్వామి ఆధ్వర్యంలో జమ్మి వృక్షాన్ని చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జమ్మి ఆకు ఒకరినొకరు ఇచ్చుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. అనంతరం శివయ్య స్వామి మాట్లాడుతూ 137 ఏళ్ల నుంచి జమ్మి వృక్షాన్ని గ్రామస్తులంతా పూజిస్తున్నామన్నారు. ఇలా పూజిస్తే పాడి పంటలు పుష్కలంగా పండుతాయన్నారు. గ్రామ పెద్దలు నాగేష్ నాయుడు, సురేష్ బాబు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
137వ విజయదశమి వేడుకలు. 137 సంవత్సరాలైంది జమ్మి పూజ చేపట్టి జమ్మి వృక్షానికి. ఈ యొక్క శమి వృక్షానికి పూజ చేస్తే పంట ఫలాలు బాగా అభివృద్ధి చెందుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఎవరైతే ఈ విజయదశమి రోజు ఈ శమి వృక్షానికి ప్రత్యేక పూజలు చేస్తారో వాళ్ళకి పంట ఫలాలు ఇస్తారని పురాణాలు చెప్తున్నాయి. ఇట్లు గోనెగండ్ల వీరశైవ పీఠాధిపతి శివయ్య స్వామి.
వాస్తవంగా నేను ఒక 4 సంవత్సరాలు కొంచెం నాకు యాక్సిడెంట్ జరిగి కాళ్ళు పనిచేయలేదు. అందుకొరకు నేను ఈసారి కొంచెం యాక్టివ్గా ఉంటే వద్దామని చెప్పి ఈరోజు రావడం జరిగింది. మరి ఇప్పుడే స్వామి గారు చెప్పారు, 137 దసరా సందర్భంగా జమ్మి చెట్టుకి పూజలు చేస్తే రైతులంతా సుఖ సంతోషాలతో ఉంటారని. ఎవరైనా దేశంలో రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. కానీ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు వచ్చినా రైతుకు సరైన గిట్టుబాటు ధరలు ఇవన్నీ ఇవ్వలేకపోతున్నారు. ఇది ఈ శుభ సందర్భంగా నేను డిమాండ్ చేసేది ఏమంటే ప్రభుత్వాల్ని ఖచ్చితంగా రైతుని చిన్న చూపు చూడొద్దని అని చెప్పి నేను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నాగేష్ నాయుడు, గోనెగండ్ల.